చంద్రబాబు నాయుడు కరకట్ట కొంప మనందరికీ తెలిసిందే. ఎంత అక్కడ ఇప్పుడు కరకట్ట కొంపకు కూడా అది ఫుల్గా నిండిపోతున్నా కూడా ఆ ఇల్లు మాత్రం వదిలేటట్లు లేడు చంద్రబాబు నాయుడు. ఆ కరకట్టలో మరి ఏముందేమో తెలియదు కానీ అక్కడే బస్సు కూడా ముందర ఇంటి ముందర అంటే బస్సు కూడా ఏర్పాటు చేసుకున్నాడు కానీ అక్కడే ఆ కరకట్టను మాత్రం వదిలేటట్లు లేడు. అది మాత్రం ఖాళీ చేసే ప్రసక్తే లేదన్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఏముందేమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు అది అక్రమ నిర్మాణం అని అందరికీ తెలుసు. ఆ అక్రమ నిర్మాణంలో ఇప్పుడు నీళ్ళు వచ్చి వరద నీళ్ళంతా మునిగిపోతున్నా కూడా దాన్ని మాత్రం వదిలేటట్లేడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈయన కూడా బాధితుడనే చెప్పుకోవాలి. అంత వర్షం నీళ్ళు వస్తున్నా కూడా వరద నీరు బస్సు రెడీ చేసుకున్నాడు కానీ అక్కడే పడుకోవడానికి కానీ ఖాళీ మాత్రం చేసేటట్లు లేడు. ఇసుక బస్తాలు ఇంకా లారీలు లారీలు ఇసుక బస్తాలు తోలుతున్నారు. అక్కడ ఇసుక బస్తాలు వేసి వాటర్ లోపలికి రాకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారే కానీ అక్కడ ఖాళీ చేయమని అధికారులు ఎంత బలవంత అధికారులు చెప్తున్నా కూడా ఇప్పుడు అధికారులు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటారు కానీ అధికారులు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ఈయన ప్రసక్తి లేదనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇసుక బస్తాలు వేసి వరద చేరుకోకుండా అధికారులు ఇంట్లోకి వరద నీరు పోకుండా అధికారులు <coughs> విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదైతే విఫలమైతుంది అనే చెప్తున్నారు. దీంతో వరద బాధితుడిగా మారిపోయాడని చెప్పుకోవాలి సీఎం. ఉండవల్లి నివాసంలో ఉండడం ప్రమాదకరమని సీఎంకు అధికార వర్గాలు సూచించినారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి కదలడం లేదు. విశా విజయవాడలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో చంద్రబాబు నాయుడుకి బస ఏర్పాటు చేశారు. తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కలెక్టర్ కార్యాలయం నుంచి వరద సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నానంటూ బీరాలు పలుకుతున్నాడు. మీడియా సమావేశం పెట్టి భారీ వర్షాలతో ఆ ఉండవల్లిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్రమ సౌధాన్ని వరద ముంచెత్తేసింది. దీంతో చంద్రబాబు కూడా వరద బాధితుడిగా మారాడు. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ సంస్థ ఐఎండి గత నెల ఇరవై ఎనిమిదిని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారుల సమీక్ష చేసిన చంద్రబాబు తన కర్తవ్యాన్ని విస్మరించారు. ఫలితంగా తాను విజనరీ అని చెప్పుకునే సీఎం చంద్రబాబు స్వయంగా వరద కోరలో చిక్కుకున్నారని అధికార వర్గాలే చెప్తున్నారు. ఆదివారం రాత్రికి కృష్ణా వరద విధృతి మరింత పెరుగుతుందని, రాత్రికి ఉండవల్లి నివాసంలో బస చేస్తే ప్రమాదమని సీఎం చంద్రబాబుకు జలవనరుల శాఖ అధికారులు వివరించారు. దీంతో ఆదివారం ఆదివారం రాత్రికి విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సీఎం చంద్రబాబు బస చేశారు. విజయవాడ నగరానికి లక్షలాది మంది ప్రజలకు వరద ముప్పును తగ్గించడంలో తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు విజయవాడలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచే సహాయక చర్యలను పర్యవేక్షిస్తానని సీఎం చంద్రబాబు పర్యటించారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కర్తవ్యం మరిచి విద్యుక్త ధర్మం మరిచి విస్మరించి విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్కి గరిష్ట వరద ప్రభావం వస్తుందని తెలిసినా చంద్రబాబు ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలా అధికారులకు దిశానిర్దేశం చేయలేదు. ఆదివారం రాత్రి ఏడు గంటల వరకు ప్రకాశం బ్యారేజ్లోకి చేరుతున్న ప్రవాహం తొమ్మిది లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు క్యూసెట్లకు చేరడంతో కృష్ణా నది కరకట్ట లోపల సీఎం చంద్రబాబు నివాసం ఉన్న అక్రమ సౌధం సహా ముప్పై ఐదు బంగ్లాలను వరద చుట్టుముట్టింది. ఇందులో చంద్రబాబు తనయుడు మంత్రి లోకేష్ గెస్ట్ హౌస్గా పేర్కొనే అప్పారావు బంగ్లా కూడా ఉంది. సీఎం చంద్రబాబు నివాసం వద్ద ఇసుక బస్తాలు వేసి వరద చేరకుండా జలవనరుల శాఖ అధికారులు విశ్వ ప్రయత్నం చేసినా ఫలి ఫలించ ఫలితం లభించలేదు. వరద జలాలు చుట్టుముట్టడంతో ఆ సౌధంలో నివాసం ఉండడం ప్రమాదకరమని అధికారులు స్పష్టం చేశారు. ఆదివారం అర్ధరాత్రికి కృష్ణాలో ప్రవాహం పది లక్షల పది లక్షల క్యూసెట్లను దాటే అవకాశం ఉందని, అప్పుడు పరిస్థితి చేయి దాటిపోయేసరికి ప్రమాదం ఉందని తేల్చి చెప్పేశారు అధికారులు. దాంతో విధిలేని పరిస్థితుల్లో ఆదివారం రాత్రి విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి సీఎం చంద్రబాబు మకాం మార్చేశారు. నాడు ముంచేశారని నేడు తానే మునిగి కృష్ణానదికి రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు పద్నాలుగు నుంచి పదిహేడు వరకు భారీ వరదలు వచ్చాయి. అప్పుడు కూడా చంద్రబాబు నివాసంతో పాటు ముప్పై ఐదు అక్రమ బంగ్లాలు నీట మునిగాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండులో ఇదే జరిగింది. కానీ అప్పుడు ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్న ఐఎండీ హెచ్చరికలను పట్టించుకోలేదు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. ఫలితంగా తానే వరద బాధితుడిగా చంద్రబాబు మారారు. అప్పట్లో తన నివాసాన్ని ముంచడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేసిన చంద్రబాబు ఇప్పుడెందుకు మరి ముప్పు ముప్పును తప్పించుకోలేకపోయారని అధికార వర్గాలే ప్రశ్నిస్తున్నారు. సో చరిత్రలో మూడో అతిపెద్ద ప్రవాహం కృష్ణానదిపై సార్ ఆర్డర్ కాటన్ తొలుత ఆనకట్టను నిర్మించారు. ఈ ఆనకట్టకు పంతొమ్మిది వందల మూడు అక్టోబర్ ఏడున గరిష్టంగా పదకొండు పాయింట్ తొంభై లక్షల క్యూసెట్ల ప్రవాహం ప్రచురించి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఐదున ప్రకాశం బ్యారేజ్లోకి పదకొండు లక్షల పది పదివేల క్యూసెట్ల వరద ప్రవాహం వచ్చింది. ఆదివారం రాత్రికి ప్రకాశం బ్యారేజ్కి చేరే వరద పది లక్షల యాభై వేల లక్షల క్యూసెట్లకు యాభై వేల క్యూసెట్లకు చేరుకుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. అంటే కృష్ణానది చరిత్రలో ఇప్పుడు వచ్చిన ప్రవాహం మూడో గరిష్ట వరద ప్రవాహంగా రికార్డులో ఎక్కనుంది అని అధికారులు తెలుపుతున్నారు. మరి చూడాలి, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కరకట్ట ఖాళీ చేస్తాడా లేకపోతే దాన్నే అంటి పెట్టుకొని ఉంటాడా అని.